హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు ఏంటో కొన్ని రోజుల నుంచి సింహాద్రి అప్పన్ని దర్శించుకుందామని చెప్పి తెగ గుర్తొస్తున్నారనమాట. సో ఈ రోజు ఇంకెందుకు మరి లేట్ చేయకూడదని చెప్పి, మనం ఏదైనా లేట్ చేయొచ్చు కానీ దేవుడిని దర్శించుకోవడంలో మనం లేట్ చేయకూడదని చెప్పి ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేనైతే బయలుదేరి సింహాచలం వెళ్ళిపోతున్నాను అనమాట. యాక్చువల్గా సింహాచలం లోపలికి ఫోన్లు కానీ వీడియోలు కానీ అసలు కెమెరాస్ కానీ ఏవి అలౌడ్ లేదు కాబట్టి నేను జస్ట్ కింద నుంచి పైకి వెళ్ళే రూట్ ఒక్కటే నేను మీకు చూపించాలనుకుంటున్నాను. దీనివల్ల కింద నుంచి పైకి ఎంతసేపట్లో మీరు వెహికల్స్ మీద వెళ్ళిపోవచ్చో కూడా తెలుసుకోవచ్చు. ఇంకేంటి, ఈ సింహాచలం కోసం అందరికీ తెలిసిందే కాబట్టి నేను స్పెషల్గా చెప్పనవసరం లేదు. తిరుపతి వెళ్ళి దర్శించుకున్న ప్రతి ఒక్కరు సింహాచలం వచ్చి దర్శించుకుంటారనమాట. అలాగే పెళ్ళైన ప్రతి ఒక్క కొత్త జంట పెళ్లి తర్వాత డైరెక్ట్గా సింహాచలం వెళ్ళి దర్శించుకుంటారు. అసలు నేను ఇంతకు ముందు సింహాచలం వచ్చిన ప్రతిసారి ఇది వీడియో తీద్దాము ఈ రూట్ అని అనుకున్నాను, కానీ ఎప్పుడూ అవ్వలేదన్నమాట. ఎందుకంటే బస్సులో వెళ్ళడం వల్ల ఆ బస్సు అటు తిరిగి ఇటు తిరిగి ఆ కుదుపుల వల్ల అసలు ఆ వీడియో తీయడానికి అనేది అయ్యేది కాదు. ఈ రోజు బండి మీద వెళ్తున్నాం కాబట్టి, సారీ బండి కాదు మా అక్కిగాడు. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి మా అక్కిగాడు కోసం తెలుసు. అక్కి అంటే ఎవరో కాదు, నా బండి పేరు అనమాట. నేను ముద్దుగా పెట్టుకున్న పేరు అక్కిగాడు. అక్కిగాడు మీద వెళ్తున్నాం కాబట్టి సో బాగానే ఎక్కింది యాక్సెస్ అయితే. అసలు కొండలు నేను ఇదే కాదు రామానాయుడు స్టూడియో కూడా కొండలు ఎక్కినప్పుడు బాగానే ఎక్కింది అనమాట యాక్సెస్. బాగుంది బండి అయితే. నేను ఏమైనా గుడికి వెళ్తున్నామంటే మైండ్ అంతా చాలా రిలీఫ్గా ఉంటుంది కదా. గుడిలోకి వెళ్ళేసరికి అసలు ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటాము. అసలు నేను గుడికి వెళ్ళినప్పుడు అనుకుంటాను అనమాట, దేవుడిని ఈరోజు ఇలా కోరుకోవాలి, ఇలాగ మొక్కుకోవాలి అది ఇది అని అనుకుంటాను. అదేంటో లోపలికి వెళ్ళేసరికి ఆ క్యూలు ఆ లైన్లు అవంతా తోపు తోపులాట్లు తోసేసుకుంటూ ఉంటారు ఫాస్ట్ ఫాస్ట్గా. అక్కడ ఉన్న సిబ్బంది ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళండి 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 కదలండి కదలండి ఇంకా అని చెప్తూ ఉంటారు. ఆ టైంలో దేవుణ్ణి చూసి దండం పెట్టుకుంటే చాలరా బాబు అనుకోని కోరికల సంగతి పక్కన పెడితే దేవుడిని చూసి దండం పెట్టుకుంటే చాలరా బాబు అని చెప్పి ఓ చూ చూసేసి ఇంకొచ్చేస్తాం అనమాట వచ్చేస్తాం అనమాట. ఇంకోటి నేను గుడికి వెళ్ళిన ప్రతిసారి చాలా గమనించాను అనమాట. గుడిలోకి వెళ్ళినప్పుడు కొంతమంది కొన్ని చేస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది ఎలా ఉంటారంటే ఆ గుడి కిందన అమ్మేవన్నీ కొనుక్కోవాల్సిన అవసరం లేదు, దేవుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలని కొంతమంది ఉంటారు. కొంతమంది ఎలా వెళ్తారు, లేదు అవన్నీ కొనుక్కొని వెళ్ళి దేవుడికి పట్టుకెళ్దామని చెప్పేసి కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే అసలు గుళ్ళో ఎవరైనా ఏదన్నా చిన్న చేశారు అంటే అగో వాళ్ళు చేస్తున్నారు ఇలా చెయ్యాలని చెప్పేసి వాళ్ళు అలా చేస్తున్నారు తప్ప, ఎవరైనా సరే గుళ్ళోకి వెళ్ళిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళకి కొబ్బరికాయ కొట్టాలనిపిస్తే కొట్టండి, లేదు ఏం చేయాలో చేయండి, కానీ దేవుడి విషయంలో దేవుడు మేము ఎవరిని తప్పు పట్టరు. మీకు మనస్ఫూర్తిగా దేవుడి విషయంలో ఏం చేయాలనిపిస్తే చేయండి, అంతేగాని వాళ్ళు అలా చేస్తున్నారు వీళ్ళు ఇలా చేస్తున్నారు మనం కూడా ఖచ్చితంగా అలాగే చెయ్యాలి అని మాత్రం చేయకండి.
ఇంకో విషయం ఏంటంటే గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదం మిస్ అయితే ఎంతమంది బాధపడతారు. నేనైతే మాత్రం ప్రసాదం అయిపోయిందంటే మాత్రం బాధపడతాను నేను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి మాకు గుళ్ళో ఇచ్చిన ప్రసాదము దొరికింది, అలాగే కౌంటర్లో కొనుక్కున్న ప్రసాదం కూడా దొరికింది. ఇంకో విషయం, వైజాగ్లో చిన్న తిరుపతి కూడా ఉందన్నమాట. అది ఎంతమందికి తెలుసో లేదో తెలీదు, నా వీడియోస్లో ఉంటుంది. ఎవరైనా వీడియో చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి నా ఛానల్లో విజిట్ చేసి అయితే చూడండి. చిన్న తిరుపతి ఆ టెంపుల్ కూడా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్ కూడా అదిరిపోయింది అనమాట. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే వైజాగ్లో ఉండి ఆ టెంపుల్ చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. రుషికొండ దగ్గర ఉంటుంది చిన్న తిరుపతి టెంపుల్. అంటే అక్కడ మనకి తిరుపతి ఎలా అయితే ఉంటుందో టెంపుల్ మొత్తం అంతా ఇక్కడ కూడా సేమ్ అలాగే కట్టారనమాట. ఓకే, మరి మనం ఇప్పుడు కొండపైకి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా గుళ్ళోకి వెళ్ళాల్సిన సమయం వచ్చేసింది. ఫోన్స్ అవన్నీ అక్కడ కౌంటర్లు ఉంటాయి కానీ అక్కడికన్నా నేను డిక్కీలో పెట్టేసుకుంటేనే బెస్ట్ కదా, అక్కడ టైం మనకు కలిసి వస్తుంది కదా అని చెప్పి. ఓకే మరి బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.